అందరికీ నమస్కారం. PSSM global కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior pyramid master Dallas Texas నుంచి నందా మహర్షి గారు. అసలుకి మన PSSM movement యుఎస్ఏలో ఎలా జరుగుతుంది, ఎంత బాగా విస్తరించింది అనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు యుఎస్ఏలో ఉన్న సెకండ్ లార్జెస్ట్ స్టేట్ టెక్సస్లో ఎంత బాగా మన PSSM movement విస్తరించింది, అక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ ఏంటి, దాని గురించి మనందరికీ ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తానికి, అవగాహన అందిస్తానికి సార్ ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, Welcome sir.
నమస్తే మేడం, thank you.
So firstly అసలుకి మీరు ఎప్పుడు ఈ మన PSSM మూమెంట్తో మీకు అసలు ఎలా టచ్ అనేది వచ్చింది, ఎప్పుడు వచ్చారు మూమెంట్లోకి?
నేను మెడిటేషన్లకు 7th గ్రేడ్లో ఉన్నప్పుడు రావాల్సి వచ్చింది. మా పేరెంట్స్ పత్రి సార్ విజిట్ మా ఊనర్లో జరుగుతున్నప్పుడు నన్ను తీసుకెళ్లారనమాట. ఫర్ the first time నేను పత్రి సార్ని అక్కడనే చూశాను. అండ్ అప్పుడు నేను స్కూల్లో ఉండేవాడిని. స్కూల్ నుంచి just to meet Patri sir I came out. And then I had that wonderful feeling అనమాట. సో పత్రి సార్తో సార్ ఫ్లూట్ వాయించడము, లేకపోతే ఆ క్లాస్ చెప్పడము, 40 minutes of meditation చేసాము. I felt very pleasant. And అక్కడి నుంచి my journey started.
Yes.
మా పేరెంట్స్ ద్వారా ఎలా అయితే మెడిటేషన్లోకి వచ్చానో, మా ఫాదర్ అన్ని ప్రాక్టీసెస్ చేసేవాడు. ఓషో, కుండలిని యోగా అవే కాకుండా అన్ని ఆల్ డిఫరెంట్ ప్రాక్టీసెస్ చేసుకుంటూ pyramid meditation కూడా ఫాలో అయ్యేవాడు. తర్వాత తర్వాత ఏమైందంటే మాకు ఒక స్కెడ్యూల్ అయిపోయింది. ఎవ్రీ డే మేము ఒక టైం పెట్టుకొని ఎవ్రీ డే మేము ఆ టైంకి చేసేవాళ్ళం మెడిటేషన్.
ఓకే.
సో ఆ టైంలో మేము మెడిటేషన్ చేసినప్పుడు మా ఫ్యామిలీ మొత్తం, లైక్ నేను, నాతో పాటు నాకు ముగ్గురు తమ్ముళ్ళు, సో అందరం కలిసి మెడిటేషన్ చేసేవాళ్ళం. సో ఆ టైంలో చేసినప్పుడు మాకు చాలా ఎక్స్పీరియన్సెస్ వచ్చేటి, చాలా మంచిగా అద్భుతంగా అనిపించేది. సో అది అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను వదిలిపెట్టలేదు అనమాట. మెడిటేషన్ గొప్పగా మాకు అనిపించింది. అండ్ అప్పటి నుంచి మేము ఈ మెడిటేషన్ వదిలిపెట్టలేదు. అట్ the same time చాలా చిన్న ఉన్నప్పటి నుంచి మెడిటేషన్ రావడం ద్వారా మాకు ఏం తెలిసిందంటే, నాకు ఆధ్యాత్మిక సేవ అనేది ఏంటి, దాని ముఖ్యం ఏంటి, దాని గొప్పదనం ఏంటి అనేది నాకు తెలిసిందనమాట. అప్పటి నుంచి చిన్న చిన్న కార్యక్రమాలు ఆర్గనైజ్ చేసుకుంటూ మాస్టర్స్వి విజ్డమ్, ఆ విజ్డమ్ నాకు చిన్నప్పటి నుంచి అది వినడం ద్వారా అది నా సబ్ కాన్షియస్ బ్రెయిన్లో బాగా ఫీడ్ అయ్యి అది నా లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. నా థాట్ ప్యాటర్న్, నా లైఫ్ ఇదంతా కంప్లీట్లీ చేంజ్ అయిపోయింది.
Wow!
అలా నా లైఫ్లో నేను చాలా మేనిఫెస్ట్ చేయగలిగినాను. అట్ the same time ఎట్లాంటి సిచ్యువేషన్ కూడా ఈజీగా తీసుకోవడము, దాని ముందరికి సాగుతూ వెళ్తున్నాను అనమాట.
Yes sir. Yes. Amazing. Amazing. So sir, ఇది మీరు టెక్సస్కి ఎప్పుడు వచ్చారు సార్? టెక్సస్లో అసలుకి మీ వర్క్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది?
యుఎస్కి 2014 అరౌండ్ ఆ టైంలో వచ్చాను. తర్వాత ఇక్కడ జాబ్ చేసుకుంటూ అదంతా అయిపోయాక 1.5 ఇయర్ వరకు నేను మెడిటేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా, ఇక్కడ మెడిటేషన్ ఎలా ఉంటుంది, మెడిటేషన్ అంటే పిరమిడ్ మెడిటేషనే కాకుండా ఎన్నో డిఫరెంట్ పద్ధతులు ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ ఎంత విస్తృతంగా వ్యాపించినాయి అదంతా తెలుసుకోవడానికి నాకు ఒక సంవత్సరం మొత్తం నేను అదే రీసెర్చ్లో ఉన్నాను అనమాట.
ఓకే.
1.5 ఇయర్ తర్వాత మనమే కాదు, ఇండియన్సే కాదు, ఇక్కడ అమెరికన్స్ కూడా చాలా మెడిటేషన్స్ చేస్తారు. వాళ్ళు కూడా పిరమిడ్ మెడిటేషన్ చాలా మంది చేస్తారు అని నాకు తర్వాత అర్థమైంది. నేను వాళ్ళని ఫాలో అవ్వుకుంటూ ఉన్నాను అనమాట.
ఎందుకు? ఓకే. అమేజింగ్. అంటే క్యూరియస్ డౌట్ సార్. ఎందుకు అంటే మీరు ఆల్రెడీ PSSM meditation చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి చేస్తున్నారు. ఎన్నో అద్భుతమైన అనుభవాలు ఉన్నాయి. పత్రి గారితో సాంగత్యం ఉంది. ఎవ్రీథింగ్ is చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. అక్కడికెళ్ళినాక డిఫరెంట్ ప్రాక్టీసెస్ మళ్ళీ తెలుసుకోవాలి అనేది ఎందుకు ఆ క్యూరియాసిటీ వచ్చింది? Like what is the thought behind it sir?
So it's always about questioning yourself, right? నేను చిన్నప్పటి నుంచి పత్రి సార్ని చూసి అవంతా నేర్చుకోవడం ద్వారా నాకు తెలుసు పత్రి సార్ ఏంటి అనేది.
హ్మ్.
కాకపోతే ఇంకా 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 గొప్పగా ఇంకా ఇంకా బాగా తెలుసుకోవడానికి I just wanted to explore out బయట ఏమున్నాయి, ఇంకా వాళ్ళు ఎలాంటి ప్రాక్టీసెస్ చేస్తారు, ఇది మనం how can we reach to them అన్నట్టు నేను తెలుసుకోవడానికి ట్రై చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తెలుసుకునే క్రమంలో నాకు పిరమిడ్ మెడిటేషనే కాకుండా ఈ గాయా ఛానల్ కానీ లేకపోతే ఇట్లాంటివి చాలా చాలా 5D ascension అని డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ కనెక్ట్ అయ్యారనమాట.
హ్మ్.
సో వాళ్ళ సెషన్స్ కూడా నేను అటెండ్ అయ్యేవాడిని. వాళ్ళు కూడా సేమ్ మనం ఏం చెప్తుండేనో అదే ఫాలో అయ్యేవాళ్ళు అనమాట వాళ్ళు కూడా.
హుహు.
సో ఇదంతా నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఓకే, మనం కరెక్ట్ పాత్లో ఉన్నాము, ఏదైనా బ్లైండ్గా బిలీవ్ చేయొద్దు, అంతా తెలుసుకోవాలి, అందరి దగ్గర నేర్చుకోవాలి అనే కాన్సెప్ట్ దాని వెనుక ముఖ్య కారణం.
ఓకే. హుహు. హ్మ్.
అలా నేను చాలా నేర్చుకోగలిగాను అనమాట. అన్ని మనమే కాకుండా అమెరికన్స్ కూడా చేస్తారు. సో వాళ్ళని ఎట్లా మెడిటేషన్లోకి తీసుకురావచ్చు అనేది కూడా దాని ద్వారా తెలుసుకోగలిగాను.
హ్మ్. సో మీరన్నట్టు ఆల్రెడీ అక్కడ ఒక డిఫరెంట్ వేస్‌తో వాళ్ళు మైండ్‌ఫుల్‌నెస్ అనో or any other ways breath work అనో ఆ మెడిటేషన్ ప్రాక్టీస్‌లో ఉన్నారు. సో వాళ్ళని PSSM మూవ్‌మెంట్‌తోకి అలైన్ చేయాలి. ఇది ఇంకా బెస్ట్ అనేది మీకెందుకు అనిపించింది?
ఎందుకంటే అండి, ఇక్కడ మనకు యుఎస్లో ఏది చూసినా కూడా you need pay and get that service. మీరు ఏ మెడిటేషన్ ప్రాక్టీస్ చూసినా కూడా చాలా మొత్తంలో మనము డబ్బు కట్టి ప్రాక్టీస్ నేర్చుకోవాల్సి వస్తుంది.
ఓకే.
సో మన PSSMలో ఆ కాన్సెప్టే లేదు.
హ్మ్.
డబ్బుతో మనము మెడిటేషన్ చెప్పాలి అనే కాన్సెప్ట్ లేదు కాబట్టి అది నాకు చాలా నచ్చింది. అండ్ అది అందరికీ తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ యుఎస్లో అమెరికన్స్ కానీ లేకపోతే ఎవరైనా లైఫ్ ఎలా ఉంటుందంటే వాళ్ళకు living sustenance is the main key అనమాట. ఎవ్రీడే రొటీన్ ఇది సస్టైన్ ఎట్లా అవ్వాలి లైఫ్లో అనేదే మెయిన్ క్వశ్చన్ ఉంటుంది అనమాట. సో ఇలాంటి క్వశ్చన్ ఉన్నప్పుడు వాళ్ళు థౌజండ్స్ ఆఫ్ డాలర్స్ పెట్టేసి high valued courses with American speakers, right? అట్లాంటివి కొనలేరు. అట్లాంటి ప్రాక్టీసెస్కి వాళ్ళు డైరెక్ట్ వెళ్ళలేరు. సో వాళ్ళకి ఓన్లీ ఒక మార్గం ఏంది అంటే ఫ్రీగా మెడిటేషన్ నేర్పించడం. So that's the only way. And ఇది మనం పత్రి సార్ నుంచి నేర్చుకున్నాం అనమాట. మనం డబ్బులు పెట్టినా కూడా మనం మెడిటేషన్ నేర్పించాలి వాళ్ళకు. The main goal is ultimately we need to teach the meditation.
Yes.
మన చేతిలో నుంచి డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, but we need to teach the meditation.
Yes.
So అది that's the main philosophy. అలా మేము స్టార్ట్ చేసాం అనమాట. మేము మెడిటేషన్ చేయడము, పక్కల చాలా వ్యక్తులకు నేర్పించడము, ఇదంతా జరగడం స్టార్ట్ అయింది అనమాట.
Wow sir, wow. అంటే మీరు అన్నదాని ప్రకారం నాకేం అర్థమైంది అంటే, what I understood is that అట్లా అంత very fast pace worlds, especially where మనీకి ఎక్కువ ప్రాముఖ్యత, మనీ బేస్డ్ పైనే నడిచే సొసైటీస్లో మన PSSM where everything is free, every service, every activity, knowledge, not just meditation, basic initiation of మెడిటేషనే కాదు, మనకున్న క్లాసెస్ ఎవ్రీథింగ్ ఉన్న ఫ్రీ ఉన్న ఈ యొక్క ఫెసిలిటీ is చాలా ఉపయోగపడుతుంది, రీచ్ కూడా చాలా అవుతుంది అని నాకు అనిపించింది. So how is the reach sir?
yes.
మన మూమెంట్ అక్కడ అట్లీస్ట్ టెక్సస్లో ఎట్లా ఉంది రీచ్?
సో ఎప్పుడైతే మేము ఈ మెడిటేషన్ టీచ్ చేయడం స్టార్ట్ చేసామో చాలామంది న్యూ మెడిటేటర్స్ వచ్చేవాళ్ళు. వచ్చినప్పుడు when we started talking about these topics, right, spiritual parenting అని, లేకపోతే ఇన్నర్ చైల్డ్ వర్క్ కానీ, లేకపోతే వేరియస్ అదర్ టాపిక్స్ ఇట్లాంటివన్నీ, న్యూటన్ సార్ చెప్పిన కాన్సెప్ట్స్ కానీ, ఇవన్నీ చెప్తున్నప్పుడు వాళ్ళు ఇదంతా చాలా వాల్యూడ్ నాలెడ్జ్ కదా, how could you just share it easily అని అడిగేవాళ్ళు అనమాట. మేము థౌజండ్స్ ఆఫ్ డాలర్స్ పెట్టేసి ఇక్కడ మేము జస్ట్ వెళ్ళి నేర్చుకున్నాము అమెరికన్స్ దగ్గర, అమెరికన్ రిట్రీట్స్ ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి మేము నేర్చుకున్నాము. But how you guys are teaching it for freely అని చాలా మంది they used to question me. అప్పుడు మేము చెప్పామన్నమాట, everything is free and meditation is a natural process. దీనికి మనము డబ్బులు పెట్టి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది రీడిస్కవర్ చేసాం అంతే. మెడిటేషన్, శ్వాస మీద ధ్యాస అనేది we just rediscovered. ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇది ఎప్పటి నుంచో ప్రాక్టీస్లో ఉంది. మనం జస్ట్ రీడిస్కవర్ చేసి దాన్ని మనము దానివల్ల లబ్ధి పొందినాం కాబట్టి 10 మందికి కూడా లబ్ధి దానివల్ల ఉపయోగం ఏంది అనేది చెప్పాలి. సో అలా స్టార్ట్ అయింది మా జర్నీ ఇక్కడ డాలస్ టెక్సస్లో. సో మాతో పాటు ఒక మంచి టీమ్ ఇక్కడ మెడిటేషన్ మ్యాజిక్ టీమ్ అని, ఇంకా అలా పిఎస్ఎస్ఎం యూఎస్ఏ అని, పిఎస్ఎస్ఎం గ్లోబల్ అని, ఇట్లా అన్ని టీమ్స్ ఉన్నాయన్నమాట మాకు ఇక్కడ. అన్ని టీమ్స్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అండ్ మనం ఏం ప్రోగ్రామ్ చేసినా కూడా గో హెడ్ అని చెప్తాయి అనమాట. సో అలా చెప్పడం ద్వారా, వాళ్ళ ప్రోత్సాహం ద్వారా ఈ మూమెంట్ని చాలా ముందరికి తీసుకెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ ఎన్నో ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం. 21 days in person sessions, 41 days in person sessions. And కొత్త మెడిటేటర్స్ కూడా వాళ్ళు ఈ మెడిటేషన్లో కూర్చున్నాక they felt very happy because they were able to see that blissfulness and at the same time knowledge.
Okay.
Knowledge అనేది అల్టిమేట్ అనమాట. పిఎస్ఎస్ఎంలో ఉండే అతిపెద్ద వజ్రాయుధం అంటారు కదా, అలాంటిది ఏంటంటే knowledge.
Yes.
Variety of topics. అసలు ఈ భూగ్రహం మీద ఉండే నాలెడ్జ్ మొత్తం పిఎస్ఎస్ఎంలోనే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట.
<chuckles> Yes.
So అట్లాంటి నాలెడ్జ్ ఏ సొసైటీ కూడా ఆఫర్ చేయలేదు. చాలా మంది they go around all different societies, whether it may be Indian societies or else American societies, anything, they're all limited. వాళ్ళు ఒక కాన్సెప్ట్ లేకపోతే ఒక దాని మీద ఆగిపోతారు అనమాట. బట్ పిఎస్ఎస్ఎంలో we have that complete freedom as well as we have that depth of knowledge. So ఈ నాలెడ్జ్కి అందరూ ఆశ్చర్యపోతారు అనమాట. ఆశ్చర్యపోయి they come to this and then వాళ్ళు మిస్ అవుతారు అనమాట. ఈ నాలెడ్జ్ చెప్పకుండా ఉన్నాం అనుకోండి, ఇంకా they miss it. So they always ask every day. మేము కలిసినప్పుడల్లా వాళ్ళు అడుగుతారు అనమాట, ఇది మీరు కొత్తగా ఏం నేర్చుకున్నారు ఈరోజు, కొత్త కొత్త విషయాలు చెప్పండి, కొత్త విషయాలు చెప్పండి అన్నట్టు. ఎవ్రీ డే మెడిటేషన్ చేసిన ప్రతిసారి we used to get that. And then అలా నాలెడ్జ్ షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా చాలా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ ఓన్ ఇంట్లో they started this meditations for 21 days in person meditations.
Wow!
That is very inspiring. Basically recently 21 days ముందే మెడిటేషన్లో వచ్చేవాళ్ళు, they got that inspiration to conduct meditation sessions at their home and open up a pyramid meditation center.
Okay.
So that was very inspiring. ఇట్లాంటివన్నీ inspiring stories and masters ఇండియాలో ఉండే చాలా సీనియర్ మాస్టర్స్తో వర్క్ చేసిన experience, at the same time అక్కడ వాళ్ళ ద్వారా విన్న విజ్డమ్, వాళ్ళు చేసే సర్వీస్, ఇదంతా చూసి చాలా ఇన్స్పిరేషన్, ఉత్సాహం అనిపిస్తుంది అనమాట. సో ఈ ఉత్సాహాన్ని ఇక్కడనే దాన్ని ఇక్కడనే ఇంప్లిమెంట్ చేద్దామని అనుకుంటున్నాము. ఇక్కడ కూడా మెగా పిరమిడ్ ఒకటి, ఒమేగా పిరమిడ్ అని మెగా పిరమిడ్ ఒకటి బిల్డ్ చేద్దాం అనుకుంటున్నాము.
Yes.
At the same time throughout US many more pyramids, many more meditation centers open అవుతున్నాయి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన phone numbers.
Truly, truly amazing, amazing. So మీరు అన్నారు కదా సార్, ఇన్ పర్సన్ సెషన్స్ చేస్తా ఉంటాము. Like 21 days meditation, 41 days meditation అనేది. ఈ ఇండియాలో కూడా జరుగుతాయి. కానీ ఇండియాలో ఏంటంటే హౌస్ వైఫ్స్ ఎక్కువ.
ఇప్పుడైతే మా generation they are going and working, even women. జనరల్‌గా అయితే మా పేరెంట్స్ జనరేషన్ ఎక్కువ హౌస్ వైఫ్స్ ఉండేవాళ్ళు కాబట్టి చక్కగా ఏ టైం పెట్టినా కూడా, ఈవెన్ మధ్యాహ్నం పెట్టినా కూడా చక్కగా వచ్చి చేసేవాళ్ళు. From what I understand about the foreign culture, యూఎస్‌లో ఉన్న culture is like Monday to Friday very busy. వాళ్ళ ఇంటి పనులు, ఆఫీసు ఈటిలతోనే ఉండి సాటర్‌డే, సండే కాస్త relaxing for to do other things, వాళ్ళ ఇంట్రెస్ట్‌ని పర్స్యూ చేస్తాం. మరి 41 డేస్ మరి వచ్చేవాళ్ళు ఈవెన్ ఇన్ వీక్ డేస్ కూడా?
If they miss any day, right, they feel emptiness.
హ్మ్.
వాళ్ళకి ఏదో బాధ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది అనమాట.
ఓకే. హ్మ్.
సో when వాళ్ళకు ఈ మెడిటేషన్ అనేది రుచి ఒకసారి తగిలినాక, so they never feel to come back.
హ్మ్. హ్మ్.
Every day వాళ్ళు వచ్చేవాళ్ళు అనమాట. ఎవ్రీ డే వస్తూ వాళ్ళతో పాటు ఫ్రెండ్ని కూడా తీసుకుని వచ్చేవాళ్ళు అనమాట.
హుహు. వావ్!
So మేము ఎవ్రీడే 6 o'clock evening అట్లా కండక్ట్ చేస్తాము.
wow! హ్మ్.
సో that వాళ్ళ ఆఫీసెస్ అయిపోయిన వెంబడి టైం దొరుకుతుంది. ఆ టైంని మనం మెడిటేషన్లకు ఉపయోగించి దాని ద్వారా రిలీఫ్ పొందొచ్చు అన్నట్టు ఒక కాన్సెప్ట్తో మేము ఏం చేసామంటే ఎవ్రీడే ఈవినింగ్ 6 to 7 అట్లా మెడిటేషన్ పెట్టేవాళ్ళం అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఈ 41 డేస్ అలా different different masters different different సెంటర్స్లో పెట్టారన్నమాట.
హ్మ్. హ్మ్.
So that was in a single city.
okay.
So different different masters అట్లా సిటీ మొత్తం ఒక గ్రూప్ ఆఫ్ మెడిటేటర్స్ తయారయ్యారనమాట.
okay. హ్మ్. హ్మ్.
ఒకటేసారి ఒక 40-50 members easily we were able to create new meditators out of nowhere.
హుహు. wow! Wow! Amazing అండి.
So అట్లా
చాలా బ్యూటిఫుల్ థింగ్ సార్. అండ్ ఒక మెగా పిరమిడ్ అనేది వస్తుంది అని అన్నారు కదా! Can you say bit more about this sir?
Mega pyramid, omega pyramid అని ఒక మెగా పిరమిడ్ కట్టబోతున్నాము.
హ్మ్.
Size similar to Kadthal size or else Pyramid Valley size అనుకుంటున్నాం.
హ్మ్.
అండ్ దానికి కావాల్సిన ల్యాండ్ పూలింగ్ అయిపోయింది.
హ్మ్.
Everything went very well. చాలా మంది మాస్టర్స్ సపోర్ట్ చేస్తున్నారు throughout the world. And next thing fund raising చేయాలి. At the same time we need to start conducting more in person meditation sessions on the land.
Yeah!
So వెళ్తున్నాము, వెళ్ళి మంత్లీ వన్స్ అలా వెళ్ళి మెడిటేషన్ చేస్తున్నాము ఆ ల్యాండ్లో.
హ్మ్.
బట్ అది ఫ్రీక్వెంట్గా మొమెంటం జనరేట్ అవ్వాలంటే we need some more energies. And
హ్మ్.
so ప్రస్తుతానికైతే we're working on it. And అలానే ఫండ్ రైజింగ్ కూడా that's a main important thing to build this mega pyramid.
హ్మ్. Yes.
And అదొకటే కాకుండా throughout US we need pyramids.
హ్మ్.
చిన్న చిన్న పిరమిడ్స్ అయినా పర్లేదు. So once we have one or two small pyramids, that energy will definitely change.
హ్మ్.
And ఆ విధంగా మనకు మెగా పిరమిడ్ అనేది ఈజీలీ స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. So that's what our intention. And we're planning to have ఒక మెడిటేషన్ సెంటర్. మనకు ఒక పర్మనెంట్ అడ్రస్ ఉండాలి.
హ్మ్.
మెగా పిరమిడ్ కట్టే ముందు ఒక పర్మనెంట్ అడ్రస్ ఉండాలని ఒక మెడిటేషన్ సెంటర్ rent car or else own చేద్దామని చూస్తున్నాము.
Wow!
Once అది అయిపోయిన వెంబడే ఈ పిరమిడ్, మెగా పిరమిడ్ ఈజీగా అయిపోతుంది అనమాట.
Wow!
ఎందుకంటే ఫారినర్స్ని అట్రాక్ట్ చేసి వాళ్ళకు ఈ మెడిటేషన్ పవర్ ఏంది అనేది చూపించాలి మనం by having a meditation center. So అది that's plans అండి.
Amazing. Amazing. పత్రి గారికి ఎవరన్నా నేను ఒకరికి కొత్తగా జ్ఞానం చెప్పానంటే ఎంత ఇష్టమో, ఒక పిరమిడ్ కడుతున్నామని అంటే కూడా చాలా ఇష్టం. It's like it's his vision to have pyramids everywhere. దాని ఒక బ్యూటిఫుల్ ఎనర్జీ ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని. సో ఈ ప్రాజెక్ట్ గురించి సార్తో షేర్ చేసినప్పుడు సార్ ఒక రియాక్షన్ ఏంటి? How was it?
Sir always used to talk about Dallas. ఎందుకంటే లాస్ట్ టైం సార్ వచ్చినప్పుడు 3 డేస్ ఇక్కడనే స్టే చేశారనమాట.
ఓకే.
స్టే చేసేటప్పుడు we had lot of memories with sir. And అదే టైంలో మేము సార్కి అంటే కొందరు మాస్టర్స్ మాకు తర్వాత చెప్పారనమాట. సార్, మేము ఇండియాకి ట్రావెల్ చేయడం కష్టమవుతుంది, ఆ మెగా పిరమిడ్స్లో మెడిటేషన్ చేయడము కుదరతలేదు అది ఇది అన్నప్పుడు సార్ ఏమన్నాడంటే ఆ మెగా పిరమిడ్స్ ఇక్కడ తీసుకుని వద్దాం, డాలస్కి తీసుకుని వద్దామని చెప్పారనమాట.
<chuckles>
నాకు ఈ విషయం ఎప్పుడు చెప్పారంటే రీసెంట్లీ నేను ఒక మాస్టర్ని కలిసాను అనమాట. తను నాకు ఆల్మోస్ట్ 2 ఇయర్స్ తర్వాత కలిసింది. తను పత్రి సార్ ఉన్నప్పుడు వచ్చిందనమాట. పత్రి సార్ సెషన్ జరుగుతున్నప్పుడు ఒకసారి వచ్చింది. వచ్చినప్పుడు తను అడిగింది అనమాట, ఈ క్వశ్చన్ సార్ని అడిగింది. సార్ ఉండి ఆ మెగా పిరమిడ్స్ ఇక్కడ తీసుకుని వద్దామని అన్నాడు అనమాట. అట్ the same time ధ్యానమాచక్రం కూడా, మేము ధ్యానమాచక్రం కూడా అటెండ్ అవ్వలేకపోతున్నాం సార్ అది అన్నప్పుడు ధ్యానమాచక్రాన్ని కూడా మనం ఇక్కడ తీసుకుని వద్దామని లాస్ట్ 2-3 ఇయర్స్ క్రితం చెప్పారనమాట sir.
Wow! It's his vision.
so చెప్పినది అది ఎగ్జాక్ట్లీ మేనిఫెస్ట్ అయింది అది.
Wow!
So mega meditation event 1 Dallas జరిగింది, మెగా పిరమిడ్ ఒకటి డాలస్లో వస్తుంది. సో నేను షాక్ అయిపోయాను అనమాట అది తను చెప్తుంటే, వావ్, ఇది అసలు it's greater plan కదా అసలు మాకు ఈ విషయం ఏదో మాకు ముందే చెప్పొచ్చు కదా, మేము ఇంకా చాలా ఎక్సైట్మెంట్ తో చాలా ఫీల్ అయ్యేటోళ్ళం కదా అని అనిపించింది.
Yes. <laughs> Yes.
బట్ యా 2 ఇయర్స్ తర్వాత తెలిసినాక కూడా గూస్ బంప్స్ అనమాట అసలు.
Wow! It's a beautiful vision sir అది. Amazing. Amazing sir. So sir యూఎస్‌కొస్తున్నారు అని అన్నారు కదా! సార్ ఎస్పెషల్లీ టెక్సాస్‌లో సార్ ఎప్పుడెప్పుడు వచ్చారు? Like how was the thing vibe sir వచ్చినప్పుడు? ఎనీ బ్యూటిఫుల్ మెమరీస్ సార్‌కి అక్కడ regarding Texas, Dallas, the crowd over there, something about sir.
So Dallas లో ప్రోగ్రామ్స్ ఒక 2 ప్రోగ్రామ్స్ మేజర్ ప్రోగ్రామ్స్ జరిగింది సార్ 3 డే విజిట్ లో. ఆ 3 డే విజిట్ లో చాలా క్రౌడ్ వచ్చింది. చాలా క్రౌడ్ రావడంతో పాటు చాలా విజ్డమ్ షేరింగ్ జరిగింది. At the same time one of the major memory మేజర్ మెమరీ ఏంది సార్‌తోనంటే, మేము యాక్చువల్లీ డాలస్ కంటే ముందు న్యూ జెర్సీలో ఉండేవాళ్ళం.
హ్మ్.
న్యూ జెర్సీలో ఉన్నప్పుడు కూడా కరెక్ట్ అదే టైంలో నా మ్యారేజ్ అయింది. And within a month or so sir న్యూజెర్సీకి వచ్చారనమాట.
హ్మ్. హ్మ్.
న్యూజెర్సీకి వచ్చినప్పుడు మా వైఫ్‌కి నేను ఇంట్రడక్షన్ ఇవ్వాలి. మెడిటేషన్ ఇవ్వాలి. సో, మ్యారేజ్ అయిన వెంబడే తనకు మెడిటేషన్ ఇంట్రడక్షన్ ఇవ్వడంతో పాటు తను మెడిటేషన్ బాగా సీరియస్‌గా చేయడము, పత్రి సార్ ఆడియోస్ వినడము, ఇదంతా చేసేసరికి తను చాలా ఇన్‌స్పైర్ అయిందనమాట.
హ్మ్. హ్మ్.
పత్రి సార్ న్యూ జెర్సీకి వస్తున్నాడన్న విషయం తెలిసిన వెంబడే తను we should go and మనమే కాదు మనతో పాటు ఒక ఫ్యామిలీని కూడా తీసుకెళ్దామని మా నేబర్స్ ఉండే వాళ్ళని కూడా తీసుకొని వచ్చినాం. వాళ్ళు బెంగాలీస్. అయినా కూడా తీసుకొని వచ్చినాం అనమాట.
ఓకే. హ్మ్. వావ్!
తీసుకొనొచ్చి అప్పుడు సార్ కొన్ని మంచి టీచింగ్స్ చెప్పారనమాట.
హ్మ్.
About how to conceive and spiritual knowledge లేనిదే మీరు పిల్లల్ని తీసుకురావద్దని ఒక మాట చెప్పడంతో మా వైఫ్ అది బాగా మైండ్‌లోకి వెళ్ళింది.
హ్మ్. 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 హ్మ్.
అప్పటినుంచి తను స్పిరిచువల్ నాలెడ్జ్ అంటే ఏంది?
హ్మ్.
నేను అంత ఇంతవరకు ఫిజికల్ నాలెడ్జ్ చూసాను. మంచి మంచి గ్రేడ్స్ వచ్చినాయి. కానీ నాకు స్పిరిచువల్ నాలెడ్జ్ ఏం తెలియదు. సో, అందుకోసమే she started researching more and చాలా నాలెడ్జ్ అక్వైర్ చేసిందన్నమాట తను ఆ క్రమంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెల్లమెల్లగా తను ఆ నాలెడ్జ్‌తో పాటు తన బాడీ ప్యూరిఫికేషన్ కూడా చేసింది. తను she was a pure non vegetarian.
Okay.
నాతో పెళ్లి అయిపోయాక so she completely quit that and then 3 years, 3 to 4 years తను కంప్లీట్‌లీ శుద్ధీకరణ చేసుకుందన్నమాట తనని తను.
హ్మ్. హ్మ్.
తర్వాత మేము డాలస్‌కి వచ్చినాక అగైన్ డాలస్‌కి వచ్చిన వెంబడే మళ్ళా పత్రి సార్ రావడం. When the student is ready, master will appear అన్నట్టు.
హ్మ్. yes.
న్యూజెర్సీ, మేము న్యూజెర్సీలో we were ready to start meditation again, once again.
హ్మ్. హ్మ్.
So అలా న్యూజెర్సీలో గాని, లేకపోతే డాలస్‌లో గాని when we were ready sir వచ్చాడన్నమాట.
హ్మ్.
సార్ వచ్చిన వెంబడే ఇంకా అమేజింగ్ మెమరీస్ ఉన్నాయన్నమాట సార్‌తోన. ఎలా అయితే మేము అనుకున్నామో బేబీని కన్సీవ్ చేయాలని, అది సార్‌ని అడిగామన్నమాట.
హ్మ్. హ్మ్.
సార్‌ని, సార్ ఇట్లా we are ready. మాకు కంప్లీట్ నాలెడ్జ్ ఆత్మజ్ఞానం తెలిసింది.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు can we మా వైఫ్ డైరెక్ట్‌లీ అడిగింది సార్‌ని.
హ్మ్.
Can we have a Buddha అని అంటే sir yeah!
హ్మ్. హ్మ్.
Yes, you will get a Buddha అన్నట్టు చెప్పడము.
హ్మ్.
వితిన్ కపుల్ ఆఫ్ మంత్స్ అదంతా మేము మా అపార్ట్మెంట్స్‌లో we used to conduct overnight meditations.
హ్మ్. Okay.
So, ఆ ఓవర్ నైట్ మెడిటేషన్స్‌లో మాకు విజన్స్ రావడము, మాకే కాకుండా ఫెలో మెడిటేటర్స్‌కి కూడా విజన్స్ రావడము, లైక్ బేబీ సోల్ ఒకటి తిరుగుతుంది ఇక్కడ అన్నట్టు.
హ్మ్. హుహు.
అలానే మా అత్త, మామ వాళ్ళకు కూడా విజన్స్ రావడము. That there is something going on.
హ్మ్.
ఒక ఋషి వస్తున్నాడు అన్నట్టు సంథింగ్ అట్లా, అట్లా we used to get lot of indications.
హ్మ్.
అట్లా we got that Beautiful memory from Patri sir.
And ఇప్పుడు ఒక మెగా సమ్మిట్ గూడా జరిగింది అని అన్నారు కదా!
Yes.
ధ్యాన యాగం అనేది అక్కడ. దాని గురించి కొంచెం చెప్పగలుస్తారా?
So mega meditation event అనేది యుఎస్లో కాదు, globally it is the first mega meditation event.
Okay.
So యుఎస్లో we started having this mega meditation event, and that too when we were looking for different places, who can host this mega meditation event better అన్నప్పుడు Dallas team was big team, bigger team.
హ్మ్. హ్మ్. హ్మ్.
So and at the same time Dallas we have lot of Indian crowd.
హ్మ్.
So చాలా మందికి మెడిటేషన్ గురించి అవగాహన ఉంది. సో అలా డాలస్ని చూస్ చేశారు.
హ్మ్.
And at the same time we were able to conduct 2-day in person meditation session and 1,000 participants, more than 1,000 participants, 2 days attend అయ్యారు.
హ్మ్. Wow!
And we provided free food and we had accessible transportation facility for out of the state masters.
Amazing. హ్మ్. హ్మ్.
Hotels కానీ లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ కానీ, we took care of each and everything. There was not even single thing that we missed out.
హ్మ్.
And హోటల్లో కూడా we used to arrange meditation sessions early morning 5 to 6, 7 o'clock వరకు, 5 to 7 వరకు హోటల్లో మెడిటేషన్స్ పెట్టడము.
హ్మ్. హ్మ్.
సేమ్ యాజ్ it is ఇండియాలో ఎలా అయితే జరుగుతుందో, we did the same thing, replica of that same thing.
హ్మ్. Amazing.
Post event, pre event మెడిటేషన్లు.
హ్మ్.
It was so wonderful అండి.
Wow! Beautiful. Beautiful sir. So, future plans ఏంటి టెక్సాస్‌లో ఇంకా ఏమేమి వర్క్స్ చేద్దాము అనేది?
టెక్సస్లో, టెక్ససే కాకుండా throughout US we wanted to expand PSSM movement.
హ్మ్.
అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో we're having different different chapters of PSSM movements now.
హ్మ్.
అలా మేము టెక్సస్లో పిఎస్ఎస్ఎం డాలస్ అనేది ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాము.
హ్మ్.
ఈ పిఎస్ఎస్ఎం డాలస్ తరఫు నుంచి throughout the Texas we're helping out Austin team, Austin మాస్టర్స్కి, we're helping out Houston masters.
హ్మ్. హ్మ్. హ్మ్.
We're helping them to create their own bases in their cities so that they can also start creating their own chapters.
Yes. హ్మ్. హ్మ్.
Dallas, Austin chapter కానీ, హూస్టన్ చాప్టర్ కానీ, అలా ఎక్స్పాండ్ చేసి వాళ్ళ ఓన్ పవర్స్ వాళ్ళకి ఇచ్చేసి they can start their own sessions, right?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇండియాలో ఎలా అయితే వేరే వేరే సిటీస్లో, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ స్పిరిచువల్ సొసైటీస్ ఎలా అయితే స్టార్ట్ అయ్యారో, Same thing ఇక్కడ యూఎస్లో కూడా స్టార్ట్ చేస్తున్నాము.
హ్మ్. Yes.
సో అట్లా that's going on.
Yes. Yes. Beautiful sir. So sir స్టార్టింగ్‌లో ధ్యాన కర్నూలుతో స్టార్ట్ చేసి ధ్యాన ఆంధ్రప్రదేశ్ చేశారు. తర్వాత ధ్యాన భారత్ అన్నారు. తర్వాత ధ్యాన జగత్ అన్నారు. It started with one state, couple of states in యూఎస్ఏతో మెల్లమెల్లగా అది ధ్యాన యూఎస్ఏ అయిపోతది. లైక్ పిఎస్ఎస్ఎం యూఎస్ఏ. దాని నుంచి like every country in the world PSSM global అవుతాం అనేది Amazing vision సార్‌ది. అండ్ ఆ విజన్‌లో మీరందరూ పాల్గొని ఎంతో బ్యూటిఫుల్‌గా మీరు, మీ team, every pyramid master over there in USA చాలా బ్యూటిఫుల్‌గా సహకరిస్తున్నారు. Thank you. Thank you so much sir. మాకు ఈ జర్నీ గురించి, మీరు చేస్తున్న వర్క్ గురించి అన్నీ షేర్ చేస్తున్నందుకు thank you. Thank you so much sir.
Thank you so much ma'am.
Yes sir. Yes. Thank you. So చూసారు కదండీ! ఈరోజు మనందరికీ PSSM Global, PSSM యూఎస్ఏలో టెక్సాస్ స్టేట్‌లో ఎంత బాగా విస్తరించింది అంటే మనందరికీ ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు, అవగాహనను అందించారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ నందా మహర్షి గారు. ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి ఇట్లాంటి మరెన్నో కార్యక్రమాలతో మీ ముందుకు వస్తుంది PMC. అంతవరకు సెలవు. Thank you.